హాయ్ హలో అండి, welcome back to our channel Vijaya vlogs officials అండి. ఈరోజు మనం గోంగూర ఎండు చేపల కర్రీ అయితే వండుకుంటున్నామండి. నేనైతే ముందుగా గోంగూరని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఎండు చేపలను కూడా నీట్గా కడిగేసి శుభ్రంగా పక్కన అయితే పెట్టేశాను. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేడేసానండి. ఆయిల్ వేడైన తర్వాత ఎండు చేపలని కొంచెం కొంచెం వేసుకుంటూ నేను దోరగా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఈ చేపల పేర్లు అయితే మొరమలండి ఇవి. నేను ఒక పది పది వరకు అలాగైతే తీసుకున్నాను. ఈ ఎండు చేపలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎండు చేపలన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ విధంగా వేగిన తర్వాత అదే ఆయిల్లోని ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి, పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకున్నాను. ఇవి ఫ్రై చేసేసుకోవాలి. దోర రంగు వచ్చే వరకు వేపుకోవాలండి ఉల్లిపాయలు. ఈ విధంగా ఎగుతూ మనకు సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత నేను చిన్న గోంగూర అయితే తీసుకున్నాను. ఆ చిన్న గోంగూరను కూడా ఇందులో వేసేసుకున్నానండి. ఫ్రై చేసేసుకుంటే ఈ గోంగూర చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ చిన్న గోంగూర కొంచెం పుల్ల పుల్లగా ఉండి కర్రీ కూడా ఇంకా కొంచెం టేస్ట్ అన్నది యాడ్ అవుతుంది అనమాట. నేనైతే గోంగూరను కూడా తీసుకొని ఇలాగా ఉల్లిపాయలలోని ఫ్రై చేసుకుంటున్నాను. గోంగూర కూడా ఫ్రై అయిపోయిందండి. ఈ విధంగా మనకి ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కారం తీసుకున్నాను, రుచికి సరిపడా సాల్ట్ తీసుకున్నాను, ఒక టమోటా కూడా కట్ చేసుకొని ఇందులోనే వేసేసుకున్నాను. ఇది కూడా ఒకసారి మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత చూసారు కదండి ఎలాగైతే వచ్చిందో మనకి, ఇలాగా చక్కగా కుక్ అయిపోయింది మొత్తం అంతా. ఒక గ్లాసు వాటర్ అయితే తీసుకొని వేసేసుకున్నాను. ఇలా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే నేను ఉడకనిచ్చాను. ఐదు నిమిషాలు అయిన తర్వాత చూసారు కదండి ఈ విధంగానైతే వచ్చింది కర్రీ అన్నది. ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాత అందులోనే ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఎండు చేపలను కూడా నేను విడివిడిగా విడివిడిగా ఎలాగైతే వేసేసుకున్నాను. మొత్తం అన్ని చేపలని ఒకసారి వేసేసుకున్న తర్వాత మళ్ళీ కూడా ఒక ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఎందుకంటే ఉప్పు కారం పులుపు కూడా పడితే ఎండు చేపలోకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేశానండి. తీసి చూసిన తర్వాత చూసారు కదా ఏం చక్కగా అయితే మనకి కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదండి చక్కగా గోంగూర ఎండు చేప కర్రీ ఎంతైతే బాగుందో. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ కర్రీ మాత్రం వండుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ చేపల పరంగా వండుకుంటేనే టేస్ట్ అన్నది బాగుంటుందండి. ముక్కలుగా కట్ చేస్తే మాత్రం విడిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. చూసారు కదండి మనకి గోంగూర ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, మీకు కనుక నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదండి, మరిన్ని వీడియోలతోనైతే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవండి. Bye friends.